మహిళా కార్మికురాలు స్వప్న సంఘటనను కొన్ని కార్మిక సంఘాలు బూచీగా చూపెడుతూ ఏఐటీయూసీ నాయకులను యూనియన్ ప్రతిష్టను దిగజార్చే విధంగా ప్రచారం చేయడాన్ని ఖండిస్తున్నామన్నారు. దేశవ్యాప్తంగా దళితుల హక్కుల వారి అభివృద్ధి కోసం సిపిఐ, ఏఐటీయూసీలు అనేక పోరాటాలు చేసి సాధించడం జరిగిందని, ఇప్పటికీ దళిత హక్కుల పోరాట సమితి పేరుతో రాష్ట్రంలో దళితులకు చెందిన సమస్యలపై అనేక ఉద్యమాలు, పోరాటాలు చేయడం జరుగుతుందని, దళితులకు ఏఐటీయూసీ ద్రోహం చేస్తుందని మహిళా కార్మికురాలు స్వప్న సంఘటనను బూచీగా చూపెడుతూ సింగరేణిలో ఎంతో చరిత్ర కలిగిన ఏఐటీయూసీ యూనియన్ ప్రతిష్టను దిగజార్చే విధంగా, నాయకులను కించపరిచే విధంగా, పరువుకు భంగం కలిగించే విధంగా సోషల్ మీడియాలో, కొన్ని పత్రికల్లో, యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని సంఘాలు కొంతమంది అసత్య ఆరోపణలు చేస్తూ ఫోటోలు, వీడియోలు క్రియేట్ చేస్తూ ప్రచారం జరుగుతుందని, దీనిని Singareni Collieries Workers Union A I T U C తీవ్రంగా ఖండిస్తున్నదని, ఈ దుష్ప్రచారాలు చేయడం మానుకోవాలని, లేకుంటే చట్టపరంగా ఎదుర్కొంటామని Singareni Collieries Workers Union A I T U C కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్లి పోషంలు పేర్కొన్నారు. మహిళా కార్మికురాలు జనగామ స్వప్నపై ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ దాడి చేసి దళిత మహిళను అవమానపరిచాడని పేర్కొనడం వాస్తవాలు తెలుసుకోకుండా అసత్య ఆరోపణలు చేయడం సరైంది కాదని పేర్కొన్నారు. ఏఐటీయూసీ యూనియన్ నాయకులు దళిత ద్రోహి అని దుష్ప్రచారం చేయడం సరైంది కాదని, ఏఐటీయూసీలో ఎక్కువ శాతం దళితులే నాయకులుగా, కార్యకర్తలుగా కొనసాగుతున్నారని వారు పేర్కొన్నారు. జనగామ స్వప్న మా యూనియన్ మాజీ ఫిట్ సెక్రటరీ అమరజీవి కామ్రేడ్ రొంటాల కొమరయ్య కూతురు అని, ఆమెను ఏఐటీయూసీ నాయకులు గాని కార్యకర్తలు గాని ఎలాంటి ఇబ్బందులు పెట్టలేదని వారు పేర్కొన్నారు. ఇక
హలో అన్నా, రియాదన్నా, నేను మడ్డెళ్ళనే అన్నా. ఇవాళ బస్ స్టాండ్కి వెళ్ళి రమ్మని చెప్పాం కదా. కట్ చేసిండు, కట్ చేసిండు. మళ్ళీ చేస్తా, మళ్ళీ ఫోన్ చేస్తా. లేదు చేస్తా,
స్పీకర్ పెట్టిన
పెట్టిన. హలో అన్నాడు.
చెమటలు పుట్టినాయి, అయిపోయింది.
ఫోన్ కట్ చేస్తుండు, ఫోను కట్ చేస్తుండు.
దొంగ రియాజ్ అహ్మద్ బయటికి రావాలి.
నేను మా అన్న రియాజ్కు మొన్న చేసిన ఆరోపణ ఏదైతే ఉందో, అన్నా నువ్వు రా బస్టాండ్ కాలనీ, నేను మనో జాబర్ అన్నావు, గుండాయిజం చేస్తానన్నావు, రెండు కోటారు నా పేరు మీద అలాట్మెంట్ అయిందన్నావు.
పది ఆరోపణలు చేసినావు. పది ఆరోపణల్లో ఈ కాలనీకి సంబంధించినవి నిరూపించన్నా, నువ్వు రా అన్నా, నువ్వు విమర్శ చేసిన మొగోనివి, నువ్వు రా అన్నా, నీకు దండం పెడతా, నిరూపించన్నా అని చెప్పా. రెండు సోర్ల ఫోన్ చేస్తే హలో అని కట్ చేస్తుండు. కాబట్టి నేను కూడా నిన్న ఛాలెంజ్ చేసిన, అన్నా దళిత మహిళ మీద ఒక నాయకుడు అర్ధరాత్రి దౌర్జన్యం చేసిండని స్టేట్మెంట్ ఇచ్చినవన్నా, ఆ మహిళ దళిత మహిళ నా ఇంటికి ఎందుకు వచ్చిందని అడిగినవా అన్నా? రియాదన్నా అడిగినవానే? అడగలేదు. దేవేందర్ అనే నా అబ్బాయి, నాకు సంబంధించిన అబ్బాయి, మా మా ఇంట్లో అబ్బాయి, నేను తను ఆ సమయంలో అక్కడికి ఎందుకు వేయండు అని అడిగినవానే? నేను దేవేందర్కు ఫోన్ చేసింది అమ్మాయే చెప్తుంది కాదే, నీకు తెలివి లేదానే అన్నయ్య రియాదన్నా, ఇన్నా నాన్న మాట, ఇన్నా నాన్న బాధ. అయితే ఆ దేవేందర్ వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చిండమ్మా రాత్రి? దేవేందర్ భార్య ఎక్కడున్నదమ్మా? మరి అడిగావా? అడగలేదు. ఆ అమ్మాయి నా ఇంటికి ఎందుకు వచ్చింది అర్ధరాత్రి? నా ఇంటి మీద హరాస్మెంట్ ఎందుకు చేసింది ఒక నాయకుని ఇంటి పైన అని అడగలేదు. ఆమె నాడ దౌర్జన్యం చేసిన అని అన్నావు. అన్నా దయచేసి ఆ అమ్మాయిని తీసుకొని రావే, ఆ అమ్మాయిని తీసుకొని రా. నేను ఆమె ఎంతమందిని హరాస్మెంట్ చేసిరో వాళ్ళు వస్తారని సిద్ధంగా ఉన్నారన్నా, సిద్ధంగా ఉన్నారు. ఆ అబ్బాయి భార్య రావడానికి సిద్ధంగా ఉన్నదన్నా. నా మీద కక్ష ఉంటే తీసుకోగాని అనవసరమైన కుటుంబాలను బజార్లు ఎత్తి కదా నాన్న, ఇది న్యాయమా అన్న నీకు? నేను ఆ దళిత మహిళ ఎవరో కాదన్నా, దళిత మహిళలో మా మై ఆమె మా ఏఐటీసీ పిటి సిగరెట్ బిడ్డ అన్నా. పిటి సిగరెట్ ఫైవ్ ఏలో నీ అత్యంతరావు పిటి సిగరెట్ దొర, నీకు పిటి సిగరెట్ ఉంటే ఒక దళిత నాయకుడు ఏఐటీసీ పిటి సిగరెట్గా పోటీ అక్కడ పనిచేసిండన్న. మా పిటి సిగరెట్ దళిత నాయకుడి బిడ్డ ఈరోజు ఈ స్వప్న, ఆ దళిత మా బిడ్డ, నా బిడ్డ అనే ఓపిక కాబట్టి నేను దౌర్జన్యం చేయలేదే. కాబట్టి సరే నా పైన ఉంటే తీసుకో, ఎర్ర జెండా అంటివి, ఏఐటీసీ నాయకుడు అంటివి. ఏఐటీసీ నాయకుడు ఎర్ర జెండా ఎందుకన్నా? మా డిఎల్ఐ రియాజ్ అహ్మద్ చూసుకుందామన్నా, చూసుకుందాం దా, నీకు నాకు ఏమన్నా ఉంటే ఆ అమ్మాయికి అన్యాయం జరిగిందంటే అమ్మాయిని తీసుకొని రా. ఆ అమ్మాయిని తీసుకొని డిబేట్లో కూర్చుందాం, డిబేట్లో కూర్చుందాం, ఆ అమ్మాయిని తీసుకొని రా అన్నా.
అమ్మాయిని తీసుకొని రా, రేపు నువ్వే పెట్టు, రేపు టైం, రేపు నువ్వే పెట్టు. ఎక్కడికో పది మందిని తీసుకొని వస్తావా, ఒక్కనివే వస్తావా, అమ్మాయిని తీసుకొని వస్తావా? నేను ఈ అమ్మాయి ద్వారా ఎంతమంది రోడ్డున పడ్డారో వారొస్తారన్నా, వారికి సమాధానం చెప్పన్నా. నువ్వు లీడరు కదా, నాకన్నా రెండు సంవత్సరాలు పెద్ద. అరే సన్యాసి, నేను మొత్తుకుంటానరా, నేను మొత్తుకుంటానా. మడ్డి ఎలా ఎవరు నీకు తెలుసు. దొంగ మాటలు మాట్లాడొద్దన్నా, లప్కోరు మాటలు మాట్లాడొద్దన్నా. ఎట్లా మాట్లాడతావన్నా? నేను దళితులకు వ్యతిరేకమా? నేను మడ్డి ఎల్లయ్య అనేటోడు దళితులకు వ్యతిరేకమా? నా చరిత్ర తెలుసుకోకపోతే అన్నా, ఒక దళితుడు నా సన్యాసి, నన్ను దళిత వ్యతిరేకం అంటావారా? నా ఓదెలకు రారా రే, ఓదెలకు రారా నాయనా, ఓదెలకు రా, నిన్ను తీసుకోపోతా కార్లా. నువ్వు ఓదెల కాడ ఎస్సీలా విడిచి పెడతా. ఒక్కరన్నా నన్ను పేరు పెట్టి పిలిస్తే నేను తప్పని వస్తా. మా అల్లుడు, మా కొడుకు, మా తమ్ముడు అంటారా ఎస్సీలు నాకు.
లేదా వివాద వివాదాస్పదరాలుగా, కాంట్రవర్సీగా, కాంప్లికేటెడ్గా ఉన్న సంగతి చాలామందికి తెలుసు. ఏదేమైనా ఆమె వ్యక్తిగత విషయాలు మాట్లాడడానికి మేము పూనుకోలేదు. ఏమి జరిగినప్పటికీ అది పోలీసు రిపోర్ట్ ప్రకారం ఉన్నది, పోలీసు అండర్లో అది విచారణ జరుగుతుంది. మా ఉద్దేశం ఏమిటంటే ఈ సంఘటన పైన ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ లాగా ఒకటి ఏర్పాటు చేసి ఒక నిజ నిజ నిర్ధారణ జరిపి ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒకవేళ మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ మా మీద మా వాళ్ళు ఎటువంటి ఆరోపణ వచ్చినా లేదా ఎటువంటి నిర్ధారణ జరిగినా ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ మా కమిటీలో చర్చిస్తుంది, దాని మీద చర్యలు తీసుకుంటుంది అని గమనించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఏఐటీసీలో అక్రమాలకు, అరాచకాలకు, అవినీతికి తావులేదు. అట్లాగే కొంతమంది అవినీతి ఆరోపణలు కూడా చేస్తున్నారు చేస్తున్నారు చేశారు. ఇదంతా కూడా ఏఐటీసీని డ్యామేజ్ చేయాలని, నాయకులను డ్యామేజ్ చేయాలని చేసేటటువంటి కుట్రలో భాగమే. ఇప్పటికి కూడా మేము మనవి చేసేది ఏమిటంటే ఏఐటీసీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, డెలిగేట్లు కానీ, ఈవెన్ మడ్డి ఎల్లన్న కానీ ఎవరైనా అవినీతికి పాల్పడితే, అక్రమాలకు పాల్పడితే, అరాచకాలకు పాల్పడితే ఖచ్చితంగా కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీసీ ఆలోచిస్తుంది, మా కమిటీలో చర్చ చేస్తుంది, రుజువైతే చర్య తీసుకుంటుంది. ఇది ఏఐటీసీ పక్షాన, మా నాయకత్వం పక్షాన మేము చెప్పేటటువంటి వివరణ. ఎప్పటికైనా ఏఐటీసీ సిపిఐ దళితుల పక్షమే పోరాడుతుంది, దళితుల కోసమే పుట్టింది, దళిత సంఘాలు పెట్టింది ఏఐటీసీ. అనేక దళిత వాడల్లో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసింది సిపిఐ, దేవాలయాల్లో ప్రవేశం కల్పించింది సిపిఐ. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీని, ఏఐటీసీని దయచేసి ఎవరు డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం చేయకూడదు, అది శుద్ధ అబద్ధం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
మొన్న జరిగినటువంటి పద్ పద్నాలుగో తారీఖు నైట్ జరిగినటువంటి సంఘటన అది చాలా బాధాకరమైన విషయము, పర్సనల్ విషయము. అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ పర్సనల్ అయినటువంటి విషయాలలో ఎవరైతే దేవేందర్ రెడ్డి అనే అతని భార్య మడ్డెల్లయ్య గారింటికి అంటే మా డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారి ఇంటికి రావడము, ఆ అమ్మాయి వచ్చి నా భర్త లేడు అన్న, యో ఇది పరిస్థితి, మరి ఎక్కడ ఉన్నాడని అమ్మాయి నేను ఉండలేను, నేను తట్టుకోలేను, నేను చచ్చిపోతానే దిశలో ఆమె మాట్లాడిన తర్వాత ఆయన మధ్యలో రెస్పాండ్ అయ్యి మరి ఎక్కడ ఉన్నాడని ఆయన తనకు ఫోన్ చేయడంతో ఎక్కడ ఉన్నాడని తెలుసుకున్న తర్వాత సరే మనము పోయి తీసుకొద్దాము, ఇది రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి ఇష్యూ, ఇది భార్యాభర్తల ఇష్యూ, కుటుంబాల ఇష్యూ అని పెద్ద మనిషిగా ఆయన పోయి కొంత దూరం పోయి కొంత దూరాన వారి ఎవరైతే ఆ మహిళా కార్మికులు అన్నదో వారి ఇంటికి పోకుండా దూరా నుండి ఆయన ఫోన్ చేసి పిలిపించుకున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఆయన వచ్చినాక ఆయనను తీసుకొని ఎల్లన్న ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎవరైతే ఉన్నారో ఆ సప్న అనే మహిళా కార్మికురాలు దేవేందర్ రెడ్డి అనే ఆ వ్యక్తి ఈ అమ్మ డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఇంటికి వచ్చిన తర్వాత ఆడ కూర్చుండి వీళ్ళు మాట్లాడుకో వీళ్ళ భార్యాభర్తలను సంప్రదింపులు చేస్తున్న సందర్భంలో మళ్ళా వారు వచ్చి వారు కారు తీసుకొని ఈ స సప్న అనే వ్యక్తి ఆమెతోటి ఇంకో ఆమె వాళ్ళిద్దరు ఫ్యామిలీ ఇంకెవరు వచ్చి వాళ్ళ ఇంట్లోకు పెద్ద మనిషిగా ఎదురుగా గౌ గల్మలో ఉన్నప్పుడు బాబు ఇంట్లోకి రా అని పిలవడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఆయన భార్య వచ్చింది, వచ్చినాక కూర్చోమని చెప్పడం కూడా జరిగింది, మర్యాదపూర్వకంగా కూర్చోమని చెప్పడం. అందులో డిస్కస్ అయి ఈ అమ్మాయి ఏదో వీడియో తీస్తుందని అందులో డిస్కస్ అయిన సందర్భంలో అరే మీరు బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి అంటే మరి ఆ మధ్యలో ఆమెకు మరి ఎట్లా అడ్డం పడ్డదా లేకపోతే ఏమైంది అది తెలియదు, కానీ ఆమెకైతే దెబ్బ తాకిన విషయం అయితే వాస్తవం. ఇది దుర దురస్ దురదృష్టమైన పరిస్థితి. ఇలాంటి ఇక ముందు ఏ కార్మిక మహిళా కార్మికులకు కానీ లేక కార్మికులకు కానీ జరగ జరగద్దు, జరగకూడదని కూడా తెలియపరుస్తూ ఏమన్నా సమస్యలు ఉంటే మనమంతా కార్మిక వర్గం, మనమంతా కార్మికులం. మహిళా కార్మికులు గతంలో వేల మంది సింగరేణిలో ఉండే, ఇటు మేల్ కార్మికులు అటు మహిళా ఆ ఫీమేల్ కార్మికులు కలిసి పనిచేసినటువంటి సందర్భాలు, అక్క చెల్లెలని పనిచేసినటువంటి సందర్భాలు ఇవాళ అవి కొరవైపోయింది. ఇవాళ రేపు సింగరేణి యజమాన్యానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇలా సింగరేణి యజమాన్యము మహిళా కార్మికులకు ఉద్యోగం ఇస్తూ ఉంటే ఇలాంటి పరిస్థితులు వచ్చే ఉంటే మరి మహిళా కార్మికులకు ఉద్యోగాలు ఇవ్వాలా ఇవ్వద్దా అనేది కూడా ఇలా సింగరేణి యజమాన్యం కూడా మరి ఆలోచించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏది ఏమైనా వీరిద్దరూ పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి కాంప్లిమెంటు రిటర్న్ తీసుకుంటే మన పెద్ద మనుషుల దళిత పెద్ద మనుషులు కానీ మన ఏ పెద్ద మనుషులు దళిత పెద్ద మనుషులనే కూర్చున్నాం, వాళ్ళతో సంప్రదింపులు చేసుకొని మనము మన సామరస్యంగా మన సమస్య పరిష్కార దిశలో పోదామని, కుటుంబాలు బాగుండాలని, అందరం బాగా బాగుండాలని తెలియపరుస్తూ.
కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు అశోక్, రంగు శ్రీనివాస్, ఏ సురేష్, ఎంఏ గౌస్, మద్దెల దినేష్, పెర్క మహేందర్, K Srinivasarao, Cheppyala Bhaskar, Shankaraiah, Srinivas, Parlapalli Ramaswamy, Venkanna, Rajababu, Tirupati, Rajesh, Eraj, Naresh, Ponnam Ranjith, Burra Bhaskar, Padala Kanakaraju, Maddi Kiran, M Devender Reddy, Ramesh Goud, Jagadishwar, Ollala Mallaiah, Odnala Lakshminarayana, B Santosh, P Bhaskar, office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.